అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. Aakash medical I triple I T J E college ఫలితాలు వేశారండి, ఛాంపియన్. ఓకే, ముందుగా మెయిన్ పేజీ వార్తలోకి వెళ్తే ఆర్థిక సంస్కర్త అస్తమయం. మూడు పేపర్లో కూడా ఇదే వార్త, మెయిన్ పేజీ వార్త అండి. ఆర్థిక సంస్కర్త అస్తమయం. అనారోగ్యంతో తుది శ్వాస విడిచిన మాజీ మాజీ ప్రధాని మన్మోహన్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవటం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించారు, రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయారు. ప్రధానిగా ఐదేళ్ల పాలన సారీ పదేళ్ల పాలన. ఆయన హయాంలోనే ఆధార్, ఉపాధి హామీ, తెలంగాణ ఏర్పాటు. అమెరికాతో అణు ఒప్పందంతో సంచలనం రేపిన నేత, రాష్ట్రపతి, ప్రధాని, కాంగ్రెస్ అగ్రనేతల సంతాపం. భారత మాజీ ప్రధానమంత్రి, దేశ ఆర్థిక సంస్కరణ రూప రూపశిల్పి మన్మోహన్ సింగ్ తొంభై రెండు సంవత్సరాలు అంటండి కన్నుమూశారు. గురువారం రాత్రి ఆయన తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు ఎయిమ్స్కు తరలించారు. రాత్రి ఎనిమిదిన్నర గంటల సమయంలో అత్యవసర వార్డులో చేరిన ఆయనను కాపాడేందుకు వైద్యులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల సమయంలో ఆయన మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. వయసు రీత్యా తలెత్తిన అనారోగ్య సమస్యలతో ఆయన ఇంటి వద్ద అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారని, ఆసుపత్రికి వచ్చాక తీవ్రంగా ప్రయత్నించినా కాపాడలేకపోయామని ఎయిడ్స్ ఎయిమ్స్ బులెటిన్ వెల్లడించింది. మన్మోహన్కు భార్య గురుశరణ్ కౌర్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్, మల్లికార్జున ఖర్గే సంతాపం తెలిపారు. అతి సాధారణ కుటుంబంలో పుట్టి కిరోసిన్ దీపాల వెలుగులో చదువుకున్న మన్మోహన్ సింగ్ దేశ అత్యున్నత స్థానానికి చేరుకున్నారు. ప్రధానిగా పదేళ్లు సేవలందించారు. యూపీఏ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానిగా పనిచేశారు. ముప్పై మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన ఆయన ఇటీవల అనారోగ్య కారణాలతో క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. గత కొన్ని నెలలుగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఏడులో ఆయనను కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఆయన ఎన్నో కీలక నిర్ణయాలు ప్రధానిగా ఉన్నప్పుడు తీసుకున్నారంటండి. కేంద్ర ప్రత్యేక ఆర్థిక మండళ్ల ఏర్పాటు, సమాచార హక్కు చట్టం, జాతీయ ఉపాధి హామీ పథకం, అమెరికాతో అణు ఒప్పందం, చంద్రయాన్, మంగళ్యాన్, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రత చట్టం, ఆధార్ కార్డుల వంటివి మన్మోహన్ హయాంలో రూపుదిద్దుకున్నవే.
ఇది పరిస్థితి. ఒక మంచి మహానేత, గొప్ప వ్యక్తి చనిపోయారండి. వయసు రీత్యా వచ్చినటువంటి అనారోగ్యం. మూడు పేజీల్లోనే ఇవే వార్తలు. ఇంకొక మూడు పేజీల్లో కూడా ఇవే వార్త, అంటే సాక్షి మూడు పేపర్లో కూడా అదే వార్తలు. బట్ ఇప్పుడు చదివే వార్త మాత్రం సాక్షిలో ఉండదు, ఆంధ్రజ్యోతిలో ఉండొచ్చు, ఈనాడులో ఉండొచ్చు. మూడు వేల ఏడు వందల ఎనిమిది కాదు, ఏడు వేల ఐదు వందల డెబ్భై ఏడు బస్తాలు. పేర్ని నాని నాని కుటుంబ గోదాంలో మాయమైన బియ్యం లెక్క ఇది. కంప్లీట్ లెక్క అదంటండి. భారీగా దోచేసినా తేల్చడానికి నెల రోజులు. ఎప్పటికీ నిందితులను అరెస్టు చేయలేదు. అధికార యంత్రాంగం పనితీరు ఇంత ఘోరమా? కూటమి పార్టీల శ్రేణుల్లో చర్చ. మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ యాజమాన్య సంస్థకు చెందిన మచిలీపట్నం గోదాంలో మాయమైన రేషన్ బియ్యం బస్తాలు ఎన్నో తెలుసా? అధికారులు మొదట్లో చెప్పినట్లు మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలో లేక తర్వాత చెప్పినట్లు నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలో కాదు, ఏకంగా ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు బస్తాలు. ఈ లెక్క తేల్చడానికి అధికారులకు నెల రోజులు పట్టింది. తమ గోదాములో బియ్యం తగ్గాయంటూ పేర్ని నాని కుటుంబ సభ్యులు గత నెల ఇరవై ఆరున లేఖ రాస్తే ఆ తగ్గిన బియ్యం ఎన్నో గురువారానికి తేల్చారు. బియ్యం మాయం ఘటనపై పోలీసుల కేసు నమోదు చేసి పక్షం రోజుల పైనే అవుతుంది. ఇప్పటి వరకు నిందితులను అరెస్టు చేయలేదు. పైగా పారిపోయే అవకాశం ఇచ్చారు. ఇంకా గత ప్రభుత్వంలో తమను వెంటాడి వేధించిన వైకాపా ముఖ్యనేత పేర్ని నాని కుటుంబ అక్రమాలు బయటపడిన ప్రతినిధులు వ్యవహరించిన తీరుపై కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కక్ష సాధింపు రాజకీయం చేస్తే ప్రజల్లో ఎప్పుడూ చులకనైపోతుంది. సరే, కార్యకర్తలకు బాధ ఉండొచ్చుగాక, ఏది గతంలో వేధించారు అలాంటి బాధలు ఉండొచ్చుగాక, బట్ వేధిస్తే మాత్రం మళ్ళీ వేధింపు రాజకీయం అవుతుంది. దానివల్ల ప్రజల్లో చులకన భావం ఏర్పడుతుంది. కాబట్టి కొంత ఇప్పుడు చేస్తున్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి పనే కరెక్ట్. చట్ట ప్రకారం దాన్ని పోనివ్వాలి. శిక్ష అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. ఎన్నాళ్ళు మెయింటైన్ చేస్తారు వ్యవస్థల్ని చూద్దాం. కొత్త సంవత్సరం సందర్భంగా ఒకరోజు ముందే పింఛన్లు అంటండి. అంటే జనవరి ఒకటో తేదీని ఒకరోజు ముందే ఎన్టీఆర్ భరోసా పింఛన్ల లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ ముప్పై ఒకటిన గ్రామ వార్డు సచివాలయాలకు ప్రభుత్వం ఆదేశాలు పంపింది. డిసెంబర్ ముప్పై ఒకటిన పింఛన్ల ఏర్ పంపిణీ ఏర్పాట్లు చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయాలకు ప్రభుత్వం ఆదేశాలు పంపిందంటండి. ఇది పరిస్థితి. ముప్పై ఒకటో తారీఖే పింఛన్లు ఇస్తారు. తెలుగు సినీ పరిశ్రమకు ప్రపంచవ్యాప్త బ్రాండ్. ఎవరికైనా ఎవరిపైనా కోపం లేదు. చట్టం అమలు బాధ్యత నాది. సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘం వేస్తాం. సినీ ప్రముఖులతో సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డితో చర్చలు చేశారండి. అది అల్లు అర్జున్ అల్లు అర్జున్ పైన కేసుని నీరుగార్చడం కోసం జరిగినటువంటి చర్చల, వాళ్ళకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి రేవంత్ రెడ్డితో మాట్లాడటానికి జరిపిన చర్చల ఇది. అల్లు అర్జున్ కోసం జరిగినటువంటి చర్చల మాదిరిగానే కనపడుతుంది వాస్తవానికి. పైకి మాత్రం కాదు మా సమస్యల మీద అన్నట్లు చెప్తున్నారు, కానీ అల్లు అర్జున్ కోసమే వెళ్ళి మాట్లాడారు వీళ్ళంతా, సినీ ప్రముఖులంతా. ఎవరైనా ఇంతమంది ప్రముఖులు చనిపోయినటువంటి రేవతి కుటుంబానికి, శ్రీతేజ్ హాస్పిటల్లో ఉన్నారు, శ్రీతేజ్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది సినీ ప్రముఖులు పరిశీలించారా, పరామర్శించారా? అల్లు అర్జున్ కోసం మాత్రం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడారు. వాస్తవంగా జరిగింది ఇదండి, అల్లు అల్లు అర్జున్ కోసమే మాట్లాడి ఉంటారు నాకు తెలిసి, నేను అనుకోవటం, my expectation. కుప్పకూలిన వంతెన, డ్రైన్లో పడిన ట్రాక్టర్, ట్రక్కు, ముందుకెళ్ళి ఆగిన ఇంజన్. అబ్బా, త్రుటిలో తప్పించుకున్నాడు, ఇంజన్ మాత్రం ముందుకెళ్ళిందంట. జెస్సీ రాజుకు రాష్ట్రీయ బాల పురస్కార్ రాష్ట్రపతి నుంచి అందుకున్న తెలుగు బాలిక. గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన స్కేటింగ్ క్రీడాకారిణి జెస్సీ రాజ్ మాత్రపు గురువారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ రెండు వేల ఇరవై ఐదును అందుకుంది. బా సూపర్ అండి బాబు. ఎట్టకేలకు బలహీనపడిన అల్పపీడనం. ఈ నెల పదహారున ఏర్పడిన అల్పపీడనం ఎట్టకేలకు బలహీనపడిన పది రోజుల పాటు వాతావరణ నిపుణుల అంచనాలకు కూడా అందకుండా సముద్రంలో ప్రయాణిస్తూ గురువారానికి బలహీనపడటంతో వర్షాలు తగ్గుముఖం పట్టనున్నాయి. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో శుక్రవారం తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. శనివారం నుంచి పొడి వాతావరణం నెలకొంటుందని ఐఎండీ పేర్కొంది. మంచిది. అన్న ఎక్కిన స్కూల్ బస్సు కిందే నలిగిన చెల్లి ప్రాణాలు. అన్నా సాయంత్రం త్వరగా వచ్చేయి, బోల్డ్ ఆటల ఆటలున్నాయి ఆడుకుందాం అంటూ ఆ చిన్నారి అన్న మాటలే చివరి మాటలు అవుతాయని ఊహించలేదు. అంటే ఆ చిన్నారి అందంట అన్నతోటి, సాయంత్రం త్వరగా వచ్చేయి బోల్డ్ ఆటలు ఆడుకుందామని. ఆ మాటలే చివరి మాటలు అవుతాయని అనుకోలేదు, ఊహించలేదు. రోజు మాదిరిగా అన్నయ్యను బస్సు ఎక్కించేందుకు వచ్చిన మూడేళ్ల చెల్లెలు ఆ బస్సు చక్రాల కింద పడి నలిగిపోయిన తీరు చూసి కుటుంబ సభ్యులు తల్లడిల్లిపోయారు. పోలీసుల కథనం మేరకు తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం రాఘవపురానికి చెందిన కోర్సు నరసయ్య దొర శైలజ దంపతుల కుమారుడు గీతాన్స్ ఐదు సంవత్సరాలు అంటే కుమార్తె హన్సికా చౌదరి మూడు సంవత్సరాలు సంతానం. గీతాన్స్ కోరుకొండలోని ఓ ప్రైవేటు పాఠశాలలో ఎల్కేజీ చదువుతున్నాడు. గురువారం ఉదయం అన్నయ్యను పాఠశాల బస్సు ఎక్కించేందుకు తల్లితో పాటు హన్సిక్ కూడా వచ్చింది. ఈ విషయం శైలజ గమనించలేదు. కుమారుడిని బస్సు ఎక్కించి ఇంటివైపు వెళ్తుండగా ఒక్కసారిగా ఆర్తనాదాలు వినిపించాయి. ఆమె వెనక్కి తిరిగి చూడగా హన్సిత హన్సిక బస్సు చక్రాల కింద పడి విలవిల్లాడుతుంది. ఆ దృశ్యం చూసి భీతిల్లిపోయిన శైలజ పరిగెత్తుకెళ్లేసరికి పాప నుజ్జునుజ్జయింది. ఆ సమయంలో చిన్నారి సమీపంలో ఇయర్ బడ్స్ బాక్స్ పడి ఉంది. రోడ్డుపై పడిపోయిన బాక్స్ను తీసుకునేందుకు హన్సిక వంగినప్పుడు బస్సు కదిలి ముందు చక్రం కింద తల నలిగిపోయినట్లు చెబుతున్నారు. అబ్బాబ్బాబ్బాబ్బా.
ఇప్పండి, నిజంగా సంతాపం ప్రకటించాలి. తల్లి కొంచెం జాగ్రత్తగా గమనించి ఉండాల్సింది. ఓకే, తల నుదుటి రాత ఉన్నప్పుడు మనం వాస్తవానికి జరగాల్సిన సమయం వచ్చినప్పుడు ఏదైనా జరుగుతుంది, తప్పదది. భగవంతుడు ఆత్మకు మనశ్శాంతి కలిగించాలని కోరుకుందాం. శ్రీవారి సేవలో హైకోర్టు న్యాయమూర్తులు, అది పరిస్థితి. రేషన్ బియ్యం స్మగ్లింగ్పై కొత్త సిట్, గతంలో నియమించిన డీఎస్పీలు అవుట్, పౌర సరఫరాలు విజిలెన్స్ సిబ్బందికి చోటు, ప్రతిపాదనలు సిద్ధం చేసిన ప్రభుత్వం ఒకటి రెండు రోజుల్లోనే ఉత్తర్వులు. రాష్ట్రంలో రేషన్ బియ్యం స్మగ్లింగ్ విచారణకు ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త సిట్ను నియమించనుంది. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఒక ఎస్పీ, నలుగురు డీఎస్పీతో ఈ నెల ఆరున ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. వైకాపా అనుకూలంగా ముద్రపడ్డ డీఎస్పీలు T Ashok Vardhan Reddy, M Balasundararao, R గోవిందరావులను దీనిలో సభ్యులుగా నియమించడంపై విమర్శలు వచ్చాయి. దీంతో వారిని తప్పించి కొత్తగా కూర్పు చేపడుతున్నారు. ముగ్గురు డీఎస్పీలు, ఇన్స్పెక్టర్లతో పాటు పౌర సరఫరాలు, తూనికలు, కొలతల శాఖ అధికారులు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం నుంచి కొందరిని సిట్లోకి తీసుకోనున్నారు. అదండి పరిస్థితి. ఎందుకంటే వైకాపాకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు సిట్లో సభ్యులుగా ఉంటే ఆ కేసు దర్యాప్తు ఎంతవరకు ముందుకెళ్తుంది, ఎంతవరకు కరెక్ట్గా జరుగుతుంది చూద్దాం. ఇప్పుడు మార్పులు చేశారు కదా. శబరిమలలో వైభవంగా ముగిసిన మండల పూజ, అది పరిస్థితి. లవన్ ఇంటర్నేషనల్ ప్రతినిధులపై కేసు, బార్జీలో గుర్తించిన నిల్వల విలువ నాలుగు పాయింట్ ఆరు కోట్లు. కాకినాడ యాంకరేజ్ పోర్టు లంగర్ రేవులోని barge number A V I V K double zero seven త్రీలో వెయ్యి టన్నుల రేషన్ బియ్యం పట్టివేత వ్యవహారంపై పోర్టు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నిత్యావసరాల చట్టం ఉల్లంఘనకు బాధ్యతగా కరప మండలం నడకుదురు గ్రామం వద్ద లవన్ ఇంటర్నేషనల్ స్టార్టెక్స్ సార్టెక్స్ ప్లాంట్ మేనేజింగ్ భాగస్వామి కొటారి అజిత్ కుమార్ జైన్తో పాటు ప్లాంట్ సూపర్వైజర్ గొడితి రవికుమార్పై మూడు వందల పద్దెనిమిది బై నాలుగు B A N S seven by one E E C A సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇది పరిస్థితి అండి. శ్రీవారి దర్శనానికి పెరిగిన భక్తుల రద్దీ. వెంకటాపురం బాలుడికి జికా వైరస్ సోకలేదు. జికా వైరస్ అయితే సోకలేదంటండి నిర్ధారించినటువంటి వైద్య నిపుణులు.
దారి చూపిన దార్శనికుడు మన్మోహన్ సింగ్ గారి గురించి ఒక పెద్ద వార్త అక్కడ రాశారండి. అన్ని పరీక్షలు ఆఫ్లైన్ ఆఫ్లైన్లోనే, నాన్ టెక్నికల్ టెక్నికల్ సర్వీస్గా పోస్టుల వర్గీకరణ. ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ఖాళీలను ప్రభుత్వ శాఖలు ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ రూపొందించాలి. జాబ్ క్యాలెండర్ గురించి అండి. సంతకం పెడతావా చస్తావా, ఆస్తి కోసం వదిన తులసికి బెదిరింపులు, భార్యా ప్రియురాలితో కలిసి శ్రీధర్ వర్మ కుట్ర, ఎండగండి ఘటనలో ఆ ముగ్గురే సూత్రధారులు. బాక్సు శవం దీని గురించి అండి ఇది. కాంగ్రెస్ నవ సత్యాగ్రహం, ఏడాదంతా రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఓకే. కక్షగట్టింది వై వైకాపా, కట్టి చూపుతోంది కూటమి. ఇలా ఉన్న నిర్మాణాలని ఆరు నెలల కాలంలో అసంపూర్తిగా మిగిలినటువంటి నిర్మాణాలని ఇలా పూర్తి చేశారండి. చూడండి, ఫోటో కూడా వేశారు. సంధ్యా థియేటర్ సంఘటన బాధాకరమంటూ అల్లు అర్జున్ విషయాన్ని కొందరు సినీ ప్రముఖులు ప్రస్తావించగా సీఎం వారించారు. తనకు అల్లు అర్జున్, రామ్ చరణ్ చాలా ఏళ్లుగా తెలుసని, వారు తనకు కావలసిన వారని తెలిపారు. వ్యక్తిగతంగా తనకు ఎవరిపైనా కోపం లేదని, అయితే ముఖ్యమంత్రిగా చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత తనపై ఉందని తెలిపారు. ఈ సమావేశానంతరం దిల్ రాజు, డీజీపీ జితేంద్రలతో సీఎం విడిగా సమావేశమై ఉపసంఘం ఏర్పాటు తదితర అంశాలపై చర్చించారు. సమావేశం ముగిశాక సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్లో పోస్ట్ చేశారు. సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులతో భేటీ జరిగింది. పరిశ్రమ అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి ప్రజాప్రభుత్వ సహకారం ఉంటుందని భరోసా ఇచ్చాం అని అందులో పేర్కొన్నారు. మంచిది, సూపర్ అండి. రెండున్నర గంటల పాటు జరిగిందంటే కొంతమంది సినీ ప్రముఖులు అల్లు అర్జున్ విషయం ప్రస్తావిస్తే వద్దని వారించారంట. రైట్, అనుకున్న తప్పు. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కారం కోసమే వెళ్ళారు, అర్థమైపోయింది. విలేకరులతో మాట్లాడుతున్న దిల్ రాజు చిత్రంలో రవిశంకర్, కొరటాల శివ, హరిశంకర్, హరీష్ శంకర్, త్రివిక్రమ్ శ్రీనివాస్, అల్లు అరవింద్, చిన్నబాబు. ప్రభుత్వం చలనచిత్ర పరిశ్రమ కలిసి పనిచేయాలి. అది. ఎస్సీ విద్యార్థుల ఆరోగ్య భద్రతకు పెద్దపీట.
ఇది జగన్ ఇచ్చిన షాకే. గత రెండేళ్లలో అధిక ధరకు విద్యుత్ కొన్న ఫలితం. ఎఫ్పిపిసిఏ పేరిట పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారం. ఏపీఈఆర్సీకి డిస్కంలు అందజేసిన గణాంకాలే సాక్ష్యం. మనం చెప్పాను కదండి, ఎఫ్పిపిసిఏ ఒకటి మన దాంట్లో ఎఫ్పిటిటిఏ ఇలా బిల్లులో వచ్చేవి. ఇంతకుముందు ఆయన పనిచేసినప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం. ఇది అది ఆయన చేసినటువంటి ఫలితమే. ఆ షాక్ మొత్తం ఇప్పుడు ఆయన విధించినటువంటి శిక్ష మనందరికీ కూడా. కానీ వాళ్ళ సాక్షి పత్రికలు ఏం వేస్తున్నారు? కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం అన్నట్టు వేస్తున్నారు. జగన్ చేసినటువంటి తప్పులు అనమాట ఇవి. అప్పుడు పెంచి ఇప్పుడు ధర్నాల, విద్యుత్ ఛార్జీల భారం మీరు వేసిందేగా. జగన్పై మంత్రి గొట్టిపాటి ధ్వజం. మాజీ సీఎం జగన్ తన హయాంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపైనే ధర్నా చేయాలని వాళ్ళ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఎద్దేవా చేశారు. వైకాపా ప్రభుత్వంలో ఎఫ్పిపిసిఏ కింద పదిహేడు వేల కోట్ల రూపాయల ప్రజల నుంచి వసూలు చేయాలని ప్రతిపాదించి ఇప్పుడు వాటిపైనే ధర్నా చేయాలని పార్టీ శ్రేణులకు జగన్ పిలుపునివ్వడం తుగ్లక్ చర్య కాదా అని మంత్రి ప్రశ్నించారు. నిజమే కదా మరి. ఆయన ఏదైతే ఎఫ్పిపిసిఏ భారం వేయాలని ప్రజలపైన ఆయన ఆమోదం చేశారో అదే దాని గురించే ఇప్పుడు ధర్నాలు చేస్తున్నాడు. సిగ్గుపడాల్సినటువంటి విషయం. ధాన్యానికి వానదెబ్బ. ఇంకా ఏంటన్నా బిల్లులంటావు? బకాయిలు ప్రస్తావించిన నేతలతో మాజీ సీఎం జగన్ వ్యాఖ్య. పులివెందుల ప్రజా దర్బార్లో తోపులాట, ఇద్దరు గాయాలు. ఇంకా ఏంటన్నా పెండింగ్ బిల్లుల గురించి అడుగుతావు, ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎలా అన్నా అని బిల్లుల బకాయి బకాయిల గురించి ప్రస్తావించిన పార్టీ నేతలతో వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. తన సొంత నియోజకవర్గం వైఎస్ఆర్ జిల్లా పులివెందుల పర్యటనలో భాగంగా గురువారం ఆయన క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఉదయం ఎనిమిదిన్నర గంటల కార్యక్రమం ప్రారంభించగా అప్పటికే జగన్ కలిసేందుకు పార్టీ కార్యకర్తలు, ప్రజలు తరలివచ్చారు. పలువురు నేతలు, గుత్తేదారులు వైకాపా హయాంలో చేపట్టిన పనుల తాలూకు బిల్లుల గురించి అడిగారు. దీంతో జగన్ అసహనం వ్యక్తం చేస్తూ ఇప్పుడు కూడా బిల్లులు అడుగుతారేంటని చికాకు పడ్డారు. పదకొండు గంటల సమయంలో కొందరు జగన్ కలవడానికి లోనుకు దూసుకుపోయే ప్రయత్నం చేశారు. కార్యాలయ ద్వారం వద్ద తోపులాట జరిగింది. ఇంతలో తలుపు పక్కనున్న అద్దం కిందపడి పగిలింది. అద్దం ముక్కలు గుచ్చుకొని ఇద్దరికి గాయాలయ్యాయి. గాయపడిన మస్తానమ్మను జగన్ లోపలికి పిలిచి పరామర్శించారు. తోపులాటను అదుపు చేయడానికి పోలీసులు లాఠీచార్జ్ చేయగా కార్యకర్తలు అసహనం చెందారు. విమానంపై ఆ రంధ్రాలేంటి? కజకిస్తాన్లో ప్రమాదంపై అనుమానాలు. విమాన ప్రమాదంపై అనుమానాలంటండి. తగ్గడంలో తగ్గేదే లేదు. అంచనాల విలువ ఐదు వందల నలభై కోట్ల టెండర్ దక్కించుకున్నది రెండు వందల ముప్పై మూడు కోట్లకే. గోరంట్ల, హిందూపురం ఎన్హెచ్వి ఎన్హెచ్ విస్తరణ పనుల ప్రత్యేకత. అంచనా కంటే నలభై మూడు పాయింట్ రెండు శాతం తక్కువకు బిడ్ తగ్గించుకున్న గుత్తేదారు.
రిజిస్ట్రేషన్ విలువల పెంపు తేదీ వాయిదా, అది పరిస్థితి. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దామండి ఒకసారి. మన్మోహన్ సింగ్ అస్తమయం, ఆర్థిక సంస్కరణల సారథి, అదే రాశారు. ఛార్జీలపై సమరం నేడంట. వాళ్లే పెంచి వాళ్లే ర్యాలీలు చేస్తారంటండి. ఎఫ్పిపిసిఏ చట్ట బిల్లులు దానిపైన అధిక భారం ప్రజలపైన వేసింది వైసీపీ ప్రభుత్వమే. మళ్ళీ వాళ్ళు చేసినటువంటి భారం పైన వాళ్ళే గళం విప్పి ఈరోజు పోరాటం చేస్తారంట. సిగ్గుగా లేదా? పులికోటలో ఓ రాత్రి, నల్లమల్ల అభర అభయారణ్యంలో జాలీగా జంగిల్ సఫారీ. మరో స్థాయికి టాలీవుడ్. ఓకే, వర్షాలకు సెలవు. ప్రజల గొంతుగ్గా ప్రశ్నిద్దాం. ఛార్జీలపై సమరం. డామిట్, పారని పార్సిల్ పాచిక, మృతదేహం వచ్చిన పార్సిల్ చెక్క పెట్టి అదేనంటండి. భయపెట్టి ఆస్తి రాపించుకుందామని చూశారు అంతే. దాని గురించి మన్మోహన్ సింగ్ గారి గురించి రాశారు. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు చూద్దామండి. ఈ ఇక్కడ కూడా మన్మోహన్ సింగ్ గారి ప్రస్తావన ఉంది. ఆర్థిక మార్గదర్శి అస్తమయం. ఓకే, నో బెనిఫిట్, ఇకపై సినిమా బెనిఫిట్ షోలకు అనుమతించం. అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్న చిత్ర పరిశ్రమకు ప్రోత్సహిస్తాం, పద్ధతిగా ఉండండి. సీఎం పేరు చెప్పినందుకే కేసు అని ప్రచారం చేస్తారా? ఎప్పుడో ఆ స్థాయి దాటాం, మీరెందుకు ఖండించలేదు? బౌన్సర్లు పోలీసు అధికారులను అడ్డుకుంటున్నారు. ఇలా అడ్డుకుంటే వారితో పాటు సెలబ్రిటీలపైన కేసులు, అభిమానులు నియంత్రించే బాధ్యత సెలబ్రిటీలదే. రాజ్యాంగానికి ముప్పు అంట, దాని గురించి ఏదో వాళ్ళు చేస్తున్నారు. అమరావతిలో అండర్ గ్రౌండ్ దందా, భూగర్భ విద్యుత్ లైన్కు హై టెండర్లు, ప్రభుత్వానికి నూట యాభై ఆరు కోట్ల నష్టం, అత్యధిక ధరలకు ట్రాన్స్కో టెండర్లు, కూటమి ప్రభుత్వానికి తెలియకుండా మాయ. జగన్ హయాంలోని అధికారుల కుట్ర తెలంగాణలోని ధరల కంటే చాలా ఎక్కువ. బ్రహ్మపుత్రపై చైనా భారీ డ్యామ్ అంట.
లిక్కర్ మార్కెట్లో తొంభై తొమ్మిది హవా. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.